ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, ఈశ్వర విశ్వరూపం అత్యద్భుతం, ఆనందకరం, ఆరోగ్యకరం, శుభకరం. పరమేశ్వరుని వేదములు అత్యద్భుతంగా వర్ణిస్తూ ఉంటాయి. ఓం నమో భవస్య హేత్యై జగతాం పతయే నమః. ఈశ్వరుడు ఎలాంటి వాడు అంటే, సంసారం, భవస్య అంటే భవము అంటే సంసారం, భవచ్ఛిదం ఈ సంసారము అనేటువంటి మాయాజాలం, ఇది ఒక మాయ, మాయకు లోనవుతాడు. అంటే అర్థమేమిటి అంటే అనిత్యమైనటువంటి దానిని నిత్యం అని భావిస్తాడు. కనపడుతున్నటువంటి జగత్తంతా శాశ్వతమని, తాను ఒక్కడే శాశ్వతంగా ఉంటానని, తనకు ఏ విధమైనటువంటి కష్టాలు కలగవని భ్రమలో పడతాడు. అయితే మొట్టమొదటగా తెలుసుకొనవలసినటువంటి జ్ఞానం ఏమిటి అంటే, ఈ జగత్తు జగత్, జ అంటే పుట్టడం, గత్ అంటే పోవటం. ముందు అది తెలుసుకోవాలి. నువ్వు వచ్చావు అంటే పోతావు అని అర్థం. ఇదంతా ఏదీ ఉండదు అని అర్థం. ఒకవేళ నీవు సంపాదిస్తున్నప్పుడు కొంత దాన ధర్మాలకు ధర్మం చేయటం, సంపాదించేటప్పుడేమో నేను శాశ్వతమని సంపాదించాలట, దానం చేసేటప్పుడు అనిత్యమని దానం చేయాలి. కాబట్టి అలా పుణ్యమైనటువంటి కార్యములు చేయడానికి మనసొప్పక ఈ భవసాగరం, ఈ భవము అంటే ఈ సంసారమనేటువంటి మాయాజాలము నుండి అతడు విడబడాలి. సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనములే కాగా. ఈ సంసారమనేటువంటి మాయాజాలము ఛేదింపబడాలంటే హేత్యై, ఈ సంసారమనే భయంకరమైనటువంటి అరణ్యమును ఖండించాలి అంటే ఏది కావాలి? హేత్యై ఖడ్గం. ఆ ఖడ్గము ఎవరు అంటే రుద్రుడు. రుద్రనామం భజే. రుద్రనామమును గనక పఠించినట్లయితే ఈ భవసాగరము నుండి దాటించేటువంటి అదృష్టం కలుగుతుంది. సంసారమనేటువంటి మాయాజాలమును ఛేదించేటువంటి కత్తి ఏది అంటే హే శంకరా నీవే, నీ నామమే, నీ నామమే. అందుచేతనే ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలి మచ్చటా విడంబికంఠ కంధర రుచి ప్రబంధ కంధరం.
స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదాంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. స్మరచ్ఛిదం, చిదం అంటే నాశనం. స్మర, నిన్ను స్మరించగానే అనేకమైనటువంటి పాపములన్నీ తొలగిపోతాయి. స్మరచ్ఛిదం హర అనగానే పాపములన్నీ నశించిపోతాయి. పురచ్ఛిదం, పురములు త్రిపురములన్నిటి కూడా నాశనము చేసినటువంటి వాడు. భవచ్ఛిదం, భవము అంటే ఈ సంసారం, సంసారం అనేటువంటి మాయాజాలము కూడా నశిస్తుంది. మఖచ్ఛిదం, దక్షుని యొక్క యాగాన్ని నాశనము చేసినటువంటి మహానుభావుడు. అందుచేతనే స్మరచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం గజచ్ఛిదాంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. ఓం నమో భవస్య హేత్యై జగతాం పతయే నమః. సంసారమనేటువంటి మాయాజాలమునకు ఖడ్గం, ఈ కత్తి ఏది? నీకు నమస్కారం. రుద్రుడే కత్తి. అలాంటి రుద్రునకు సంసారమనేటువంటి మాయాజాలమును తొలగించేటువంటి మహానుభావుడు.